Welcome to VVW news. 92వ వార్డు గోపాలపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో ఉచిత సదరం హెల్త్ క్యాంప్ ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ గణబాబు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ
92వ వార్డ్ గోపాలపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సిలో ఉచిత సదరం లోకో మోటార్ హెల్త్ క్యాంప్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గణబాబు. ఈ సందర్భంగా గణబాబు గారు మాట్లాడుతూ 25/4/2025 కలెక్టరేట్ విశాఖపట్నంలో జరిగిన సమీక్ష సమావేశంలో విశాఖ జిల్లాలో పేద వికలాంగులు అసౌకర్యానికి గురవుతున్నారని సాదరం శిబిరాలను గోపాలపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ CHC మరియు విమ్స్ హాస్పిటల్స్లో సదరు క్యాంప్ సేవలు మంజూరు చేయాలని కోరగా సెకండరీ హెల్త్ డైరెక్టర్ AP Vijayawada 27/5/2025న సదరపు స్లాట్లను విడుదల చేస్తూ ఆదేశించారు. తద్వారా గోపాలపట్నం 30 పడకల ఆసుపత్రిలో సదరన్ క్యాంపులు ప్రారంభించడం జరిగిందని, ఈ అవకాశాన్ని చుట్టుపక్క ప్రాంతాల వారు ఆర్థోపెడిక్ ఎముక సమస్యలతో బాధపడుతూ పెన్షన్ కోసం ఎదురు చూసేవారు వారి వారి వార్డ్ సచివాలయాల్లో మీ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకుని ఆ స్లాట్ ద్వారా ఇక్కడ సదరం సేవలు మరియు సర్టిఫికెట్ పొందగలరని తెలియజేశారు.
ముఖ్యంగా అంగవైకల్యం ఉండి సదరన్ సర్టిఫికేట్తో మాత్రమే పెన్షన్ పొందేటువంటి అనేక మంది ఈ సదరన్ స్లాట్స్ గురించి అప్లై చేసుకోవాలంటే విశాఖ నగర పరిధిలో ఉండేటువంటి వారికి ఎక్కడో ఏజెన్సీలోనో లేకపోతే నర్సీపట్నంలోనో ఆ స్లాట్స్ దొరకటం, ఇక్కడి నుంచి ప్రయాణం చేయటం, ఆ అంగవైకల్యంతో ఉండేటువంటి వారిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకెళ్ళడంలో అనేక ఇబ్బందులు గత శాసనసభలో కానీ అనేక వేదికల్లో ప్రస్తావించారు. ఆ తరుణంలో గవర్నమెంట్ వెంటనే మన విశాఖ నగరంలో ముఖ్యంగా విమ్స్లో ఒక సెంటర్, అలాగే గోపాలపట్నం సిహెచ్సిలో ఒక సెంటరు అలాట్ చేయడం జరిగింది. అందులో భాగంగా గత నెలలో విమ్స్లో ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నాం సర్వీసెస్. ఈరోజు నుంచి గోపాలపట్నం మన హాస్పిటల్లో ఈ సదరన్ క్యాంప్స్ ప్రతి మండే ఈ స్లాట్ ఉంటుంది. ఒక 30 మందికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే ఇక్కడ స్లాట్స్లో ఉండేవాళ్ళు ఎక్కడ వారైనా కానీ గోపాలపట్నం అందుబాటులో ఉంటుంది కాబట్టి స్వతహాగా మన నియోజకవర్గంలో ముఖ్యంగా మన చుట్టుపక్కల ఉండేటువంటి పెందుర్తి, గాజువాక లేకపోతే సింహాచలం ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి అంగవైకల్యం కావచ్చు, లేకపోతే పెరాలసిస్తో కొన్నేళ్ళుగా బాధపడుతున్న వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్ లేకపోవడం వల్ల పెన్షన్కి అర్హత పొందలేని వారందరికీ కూడా ఈ కార్యక్రమం ఉంది. సో దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.